ఇదిగోండి ఫ్రెండ్స్, రొట్టెలు రెడీ అయిపోయాయి.
అబ్బో, చాలురా, చూసినారు.
ఇవి ఏం రొట్టెలు అనుకుంటున్నారా? ఫుల్ వీడియో చూడండి, మీకే తెలుస్తుంది. ఫ్రెండ్స్, నేను మీ Dssdharmavaram, Dssdharmavaram ఛానల్కి స్వాగతం. చూస్తున్నారు కదండి, మనకి ఇక్కడ చిన్నపిల్లలకి అంగన్వాడీలో స్కూల్లో ఇస్తారే, ఆ పిండితో మా ఇంట్లో వాళ్ళు రొట్టెలు చేస్తారంట. ఇదిగోండి పప్పుల పిండి. ఈ పప్పుల పిండితో రొట్టి బాలామృతం దీంతో వచ్చి మా ఇంట్లో రొట్టె చేస్తారు, చిన్నపిల్లలు తింటారు. ఇదిగోండి ఇలాగా పిండి తీసుకొని అందులోకి వేడి నీళ్ళు, చూస్తున్నారు కదండి, పొగలు వస్తున్నాయి. ఇలాగా వేడి నీళ్ళతో ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇలాగ వేడి నీళ్ళతో కలుపుకోవాలి. మామూలుగా మనం చపాతి పిండి చన్నీళ్ళతో కలుపుకుంటాం కదా, అలా కాకోకుండా ఇందులో వేడి నీళ్ళతో కలుపుకోవాలి. ముద్దలాగా చపాతి పిండి ఎలాగైతే కలుపుతామో అలాగా. మా ఇంట్లో ఎప్పుడైనా స్నాక్స్ కావాలంటే ఇలాగా ఈ పప్పుల పిండితోనే మా మమ్మీ రొట్టెలు చేస్తుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, మనం చపాతి పిండి ఎలా అయితే కలుపుకుంటామో చన్నీళ్ళతో, ఇది బాలామృతం పప్పుల పిండి వచ్చి మనం వేడి నీళ్ళతో కలుపుకొని, మనం ఇంట్లో ఆల్మోస్ట్ అందరూ కూడా జొన్న రొట్టి, బీపు రొట్టి ఇలా చేస్తూ ఉంటారు కదండి. సేమ్ అదే కాన్సెప్ట్తోనే మీరు సేమ్ ఇలా ఇదిగోండి, ఏంటంటే మనం రేగుల కట్టెతో తిక్కని కుదరదు, ఇలా తట్టాలన్నమాట. అంటే దీన్ని ఇలా చేత్తో ఒత్తడం, తట్టడం అంటారు అనమాట. ఇలా తట్టి చేసుకోవాలండి. ఇలా అయితే ప్రతి ఒక్కరూ కూడా, అంటే మా ఆల్మోస్ట్ చాలా మంది ఇలా మా ఇంట్లో అయితే చిన్నపిల్లలు ఇలా చేసి రొట్టి చేసి బాగా తింటారండి. పప్పుల పిండి తినాలంటే ఆల్మోస్ట్ తినరు. ఇలా రొట్టి చేయడం వల్ల చాలా బాగా తింటారు, స్నాక్స్ అనమాట. దీంట్లో కొద్దిగా చక్కెర కలుపుకోవాలంటే అది వాళ్ళు ఇచ్చిన దానికే కొద్దిగా ఎక్స్ట్రాగా కొద్దిగా చక్కెర కలుపుకుంటే చాలా స్వీట్గా ఉంటుంది. I mean బిస్కెట్ల టైప్లో ఉంటుంది టేస్ట్. ఇదిగోండి తీసుకొని వెళ్ళి ఇంకా మామూలు మనం ఎలాగైతే కాలుస్తామో అలా కాల్చుకోవడం అండి. సేమ్ టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. మీరు కూడా మీ ఇంట్లో ఈ బాలామృతం ఉంటే కంపల్సరీగా ట్రై చేయండి. స్నాక్స్ చాలా బాగుంటాయి. ప్రతిరోజు కూడా కొద్దిగా తినదిగోండి ఇలాగా స్వీట్ రొట్టి చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. నేను మీ Dssdharmavaram. ఇదిగోండి రొట్టి, రొట్టి అయితే మాత్రం సూపర్ టేస్ట్. I mean మీరు కూడా ట్రై చేయండి కంపల్సరీగా ఒకతూరి. ఎలా ఉందో కామెంట్ చేయండి, తిని ట్రై చేయండి. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Dssdharmavaram. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూసినా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ కొట్టి అందులో ఆల్ అని దాన్ని సెలెక్ట్ చేసుకోవాలని కోరుతున్నా. నేను మీ Dssdharmavaram.